పేదరికం చాలా మందికి శాపమే. తినడానికి పట్టెడన్నం లేనిచోట ఇక ఉన్నత చదువులంటే ఎక్కడ కుదురుతుంది? లక్షల్లో ఫీజులు ఎలా కట్టగలరు? అందుకే మారుమూల గిరిజన ప్రాంతంలోని చాలామంది యువత అర్ధాంతరంగా చదువులకు స్వస్తి చెప్పి దొరికిన పనులు చేసుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఈ అమ్మాయి మాత్రం పేదరికం అలాంటి కష్టాలు నష్టాలు అధిగమించి అనుకున్న లక్ష్యాన్ని చేరింది. రోజుకు 10 నుంచి 12 గంటలు సాధన చేసి గ్రూప్ 1 ఫలితాల్లో డీఎస్పీగా ఎంపికై గ్రేట్ అనిపించుకుంటోంది. ఈ యువతి పేరు మౌనిక. ములుగు జిల్లా మల్లంపల్లి స్వస్థలం. తల్లిదండ్రులు సరోజిని, సమ్మయ్య. తల్లి వ్యవసాయ కూలి, తండ్రి టైర్ల పంక్చర్లు వేస్తారు. అలానే కష్టపడుతూ ఇద్దరు అమ్మాయిల్ని బాగా చదివించారు. చదువులో చురుగ్గా ఉండే మౌనిక ఇంటర్లో ఉన్నప్పుడే పెద్దయ్యాక ప్రజాసేవ చెయ్యాలని నిర్ణయించుకుంది. హైదరాబాద్లో డిగ్రీ చేసి పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది.
నేను నా విద్యాభ్యాసం ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు మల్లంపల్లిలోని శ్రీ సిద్ధార్థ హై స్కూల్లో చదువుకున్నాను. తెలుగు మీడియంలో చదువుకున్నాను. తర్వాత నేను హనంకొండకి వెళ్ళి ఇంటర్ చదివాను, ఎంపీసీ చేశాను. సడన్గా తెలుగు నుంచి ఇంగ్లీష్కి షిఫ్ట్ అయ్యాను. హనంకొండ కాబట్టి అంత నాకేమీ డిఫికల్ట్గా అనిపించలేదు. అందరు నార్మల్గా తెలుగులో మాట్లాడేవారు, ఇంగ్లీష్లో మాట్లాడేవారు కాబట్టి అంత డిఫికల్ట్ ఏం లేకుండే. ఇంటర్మీడియట్లో నాకు 985 మార్క్స్ వచ్చాయి ఎంపీసీలో, కాలేజీ టాపర్ని నేనే. అప్పుడే నాకు ఇంటర్లోనే అనిపించింది నేను గవర్నమెంట్ జాబ్ సైడ్ వెళ్ళాలి, ప్రజలకు సేవ చేయాలి. మా తాతగారి పేరు ఇక్కడ మా ఊర్లో మా తాతగారి పేరు గొల్లెనెల్లయ్య. ఆ నేమ్ చెప్తేనే అందరూ గుర్తుపడతారు. సో అలా తాతగారి లాగా నా నేమ్ కూడా చాలామంది చెప్పాలి, వాళ్ళందరూ నన్ను ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, నేను కొందరికి సహాయపడాలని చిన్నప్పటి నుంచే ఉండేది. గవర్నమెంట్ సైడ్ వెళ్ళాలంటే ముందే లక్ష్యాన్ని గుర్తించి దాని వైపే అడుగులు వేయాలని డిగ్రీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ తీసుకున్నాను. తీసుకొని హైదరాబాద్లోని సెయింట్ ఫ్రాన్సిస్లో జాయిన్ అయ్యాను.
పోటీ పరీక్షలకు చాలామంది కోచింగ్ తీసుకుంటారు. కానీ మౌనిక ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే. లక్షల్లో ఫీజులు అంటే తల్లిదండ్రులు ఎలా కడతారు? ఫీజు కడితే తప్ప జాబ్ రాదా అని ప్రశ్నించుకుని సవాల్గా తీసుకుంది మౌనిక. నిరంతర సాధనతో సబ్జెక్టులపై పట్టు సాధించింది. ఎప్పుడు పరీక్ష నిర్వహించినా రెడీ అన్నట్లుగా సిద్ధమైంది.
గవర్నమెంట్ అంటే ఓన్లీ 3-4 సబ్జెక్ట్సే ఉండవు, ఒక 7-8 సబ్జెక్ట్స్ దాకా ఉంటాయి కాబట్టి ఆ సబ్జెక్ట్స్ అన్నిటిని నేను 2020 తర్వాత డిగ్రీ తర్వాత చదవడం స్టార్ట్ చేశాను. బేసిక్ నుంచి చదవడం స్టార్ట్ చేశాను. చదువుతున్నప్పుడు కష్టం అనిపించేది. ఇంగ్లీష్లో ఈ 3 సబ్జెక్ట్స్ బాగానే ఉన్నాయి కదా, మిగిలినవి కూడా ఉంటాయి అనుకున్నాను. కానీ తెలుగులో చదివి ఉండేసరికి ఇవి అంతా నాకు అర్థం అవ్వట్లేదు అనిపించింది. సో నేను నాకు వచ్చిన సబ్జెక్ట్ తెలుగు కాబట్టి ఇందులోనే నేను సన్నద్ధమైతే బాగుంటుందని 2020లోనే డెసిజన్ తీసుకొని తెలుగులో చదవడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఈ 3 సబ్జెక్ట్స్ ఇంగ్లీష్లో చదివినప్పటినీ వాటికి కొంచెం తెలుగులో చదవడం స్టార్ట్ చేసి కొంచెం 1 మంత్ కష్టం ఉండేది, అవి ఇంగ్లీష్లో చదివి ఉన్నాను కాబట్టి 3 years. తర్వాత వాటిని కూడా తెలుగులో చదవడం స్టార్ట్ చేశాను. ఆ విధంగా నా సబ్జెక్ట్స్ అన్నిటినీ బేసిక్ మొత్తం నేర్చుకున్నాను. అందరు కష్టపడ్డ దానికన్నా ఒక 2-3 గంటలు ఎక్కువ చదివితే నేను వాళ్ళతో సమానంగా ఉండగలుగుతాను అనుకున్నాను. అందుకే నేను రోజు ఒక 10 నుంచి 12 గంటలు చదివేదాన్ని. ఈ 10-12 గంటల సమయం నా ప్రిపరేషన్లో నాకు చాలా చాలా హెల్ప్ చేసిందని చెప్పవచ్చు.
పోటీ పరీక్షల్లో విజయం సాధించలేకపోతే కుంగుబాటుకు గురవడం లేదా ఆత్మహత్యలకు పాల్పడటం మంచి పద్ధతి కాదని, జీవితంలో ఏదైనా గెలిచి చూపించాలని చెబుతోంది మౌనిక.
మీరు మీ పైన నమ్మకాన్ని పెట్టుకొని మీ నమ్మకాన్ని మీ పేరెంట్స్ నమ్మే విధంగా చేసుకోవాలి. మీ పైన మీ పేరెంట్స్ నమ్మకం పెట్టుకుంటే మిమ్మల్ని వారు ఎంతో ఉన్నత శిఖరాల్ని అధిరోహించేలా చేస్తారు. వారిని మీరు ఒక పొజిషన్లో కూడా నిలబెట్టగలరు. మీరు ఆత్మహత్యలు అలాంటివి చేసుకోవడం కానీ, ఏమైనా డీలేస్ అవుతుంటే మీ పైన మీరు నమ్మకాన్ని కోల్పోకుండా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ మీ పేరెంట్స్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ యొక్క కష్టానికి మనం ఏదైనా వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలి కాబట్టి మనం సాధించాలి ఎన్ని ఏమైనప్పటికీ అని మీ పైన మీరు దృఢ నమ్మకాన్ని పెట్టుకొని ముందుకు సాగాలని యువతకి నేను సందేశం ఇస్తున్నాను.
మౌనిక డీఎస్పీగా ఉద్యోగానికి ఎంపిక కావడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. ఎంత కష్టమైనా చదివించినందుకు ఫలితం దక్కిందని సంతోషంగా చెబుతున్నారు.
మేము మా నాన్న తరపునే మా అన్నదమ్ములు చదువుకున్నారు. అంటే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికనే ఉండి ఇక మా అన్నదమ్ములు చదువుకున్నారు కదా, నాకు ఇద్దరు అమ్మాయిలైనా మా అన్నదమ్ములంతా నిలబెట్టాలన్న ఆశ ఉండే నాకు. వాళ్ళు చదువుకొని జాబులు చేస్తారు కదా సాఫ్ట్వేరు, వీళ్ళని సుత అట్లనే వాళ్ళంతనే ఎదిగియాలని ఆలోచన వచ్చింది. ఏదన్నా అవసరమైతే మా అన్నదమ్ములు ఉన్నారు కదా నాకు, అవి డబ్బులైనా ఏవైనా సాయం చేస్తారని. కాలేజీలకైనా వాళ్ళు కాలేజీలు మాట్లాడేది మంచిగా, ఎట్లా తీసుకోవాలి ఏం కథ అని అమ్మాయిని అడిగేది. మామలంతా కావాలి ఎట్లా నేను చేసి నేను ఏ కష్టమైన చేసి మిమ్మల్ని చదివిస్తా, వాళ్ళంతా మీరు ఎదగాలి, మీరు పైసలు లేవు అవి ఇవని ఏం బాధపడద్దు, మంచిగా చదువుకోండ్రి. ఇక అమ్మాయిలు సుత ఎక్కడన్నా ఎగ్జామ్ రాయాలన్నా కానీ అక్క కొడుకులు తీసుకుపోయేది వచ్చేది.
ఈ puncture shop చేసుకుంటూ నా బిడ్డల్ని ఇద్దరిని చదివించిన. లారీ, కార్లు అవి టైర్స్ అమ్మేది, ట్యూబులు టైర్స్ అన్ని తెచ్చి అమ్మటం ఇట్లా చేసిన తర్వాత ఇద్దరు అమ్మాయిలు ఎంత కష్టమైనా మేము తల్లిదండ్రులు పడతాం, మీరు మంచిగా చదువుకోవాలి నాన్న, మా వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి చదువుతారు, సాఫ్ట్వేర్ చేస్తాను, వాళ్ళు ఒక పొజిషన్లో ఉన్నారు, వాళ్ళకంటే మనం ఇంకా మంచిగా ఉండాలని కోరిక ఉండాలి. అట్లా మీకు ఎంత కష్టమైనా చదివిస్తాం. ఏమన్నా హాస్టల్లో గీస్టల్లో మాకు తెలియకుండా అక్కడ హైదరాబాద్లో మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, మిమ్మల్ని తీసుకుపోతారు. డబ్బుల విషయంలో ఏమన్నా మాకు హెల్ప్ కావాలంటే మేము అడుగుతాం, మీకు అవన్నీ చేస్తాం బిడ్డ అని చెప్పేటోళ్ళం అన్నట్టు. చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చేది నా బిడ్డ కలెక్టర్ కలెక్టర్ అని నా కోరిక బాగా ఇది ఉండే. ఇది ఉన్న తర్వాత సరే ఇప్పటికైనా ఈ DSP వచ్చినందుకు కూడా బాగా సంతోషం ఉంది మాకు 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 హ్యాపీగా ఉంది బాగా.
చాలామంది ఆటంకాల పేరుతో ముందే వెనకడుగు వేస్తారు. కొందరు ప్రయత్నించి మధ్యలోనే చేతులెత్తేస్తారు. కానీ మౌనికలాంటి వాళ్లు మాత్రం చివరకంటూ నిలిచి విజయ తీరాలకు చేరుకుంటారు.